ఈ ప్రపంచంలో నిన్ను కిందకి లాగేవి సమస్యలు కావు, నీ మనసులో భయం. అందుకే కృష్ణుడు అంటాడు, నువ్వు చేసే కర్తవ్యాన్ని వదలకు, ఫలితం గురించి ఆలోచించకు. ఎందుకంటే ఫలితం నీ చేతిలో లేదు, కానీ ప్రయత్నం నీ చేతిలో ఉంది. ప్రపంచం నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, అవమానించవచ్చు, ఓడిపోయావు అని నవ్వవచ్చు కూడా. కానీ భగవద్గీత ఒకటే చెబుతుంది, నిన్ను నీవే నమ్మితే ఈ ప్రపంచం ఏదీ నిన్ను ఆపలేదు. నీ శత్రువు బయట లేడు, నీ లోపలే ఉన్నాడు. కోపం, భయం, అనుమానం ఇవే మనిషిని నాశనం చేస్తాయి. వాటిని జయించిన వాడే నిజమైన యోధుడు. గుర్తుపెట్టుకో, ఈ శరీరం నశిస్తుంది, కానీ ఆత్మ ఎప్పటికీ నశించదు. అందుకే భయపడకు, బలంగా నిలబడు, నీ ధర్మాన్ని వదలకు. ఇది యుద్ధం కాదు, ఇది నీ జీవితం. ఇక్కడ గెలిచేవాడు బలవంతుడు కాదు, తన మనసును నియంత్రించినవాడు. నీవు ఇప్పుడే ఓడిపోలేదు, నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం ఆపుతావో ఆ రోజే నీ ఓటమిని అంగీకరించినట్లు. ఈ ప్రపంచం నీ కోసం ఆగదు, నీ కన్నీళ్లను ఎవరూ లెక్క చేయరు. నీవు బలహీనంగా ఉన్నంతకాలం ప్రపంచం నిన్ను తొక్కుతుంది. అందుకే కృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, నీవు శోకించేది అవసరం లేని వారి కోసం. నీవు పడిపోతే ఎవరో చేయి అందించరు, కానీ నీవు లేచి నిలబడితే అందరూ నీ వెనుక నడుస్తారు. ఇదే జీవితం యొక్క కఠిన సత్యం. కోపం నుంచి భ్రమ, భ్రమ నుంచి వినాశనం. నీ కోపం నీ శత్రువు కాదు, నీ ఆయుధం కూడా కాదు, అది నీ గొయ్యి. నీ భయం దేవుడికి కూడా ఇష్టం లేదు. ధైర్యం లేనివాడు నన్ను చేరలేడు. అందుకే భయపడకు, బలహీనతను విడిచిపెట్టు. నీ శత్రువులు బయట లేరు, నీ అలసత్వం, నీ భయం, నీ నమ్మకం లేని మనసే నీ నిజమైన శత్రువు. గుర్తుపెట్టుకో, ఈ శరీరం చచ్చిపోతుంది, కానీ ఆత్మను ఎవ్వరూ చంపలేరు. అందుకే చావు భయం వదిలేయి. ఇది శాంతి గురించి కాదు, ఇది ధర్మయుద్ధం. ఇక్కడ క్షమ బలహీనత కాదు, కానీ అవసరం ఉన్నప్పుడు కఠినంగా మారగలగడం నిజమైన శక్తి. నీవు మంచివాడివే కావచ్చు, కానీ బలహీనుడివి అయితే ప్రపంచం నిన్ను తినేస్తుంది. భగవద్గీత చదివేవాడు శాంతిగా ఉండడు, అవసరమైతే యుద్ధానికైనా సిద్ధంగా ఉంటాడు.